నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. ఏ పార్టీ గెలబోతుంది అనుకుంటున్నారు?
చేవెళ్ళ కాన్స్టిట్యూషన్లో Congress గెలుద్దామని అనుకుంటున్నాను.
Congress. రంజిత్ రెడ్డి గారు.
రంజిత్ రెడ్డి గారు.
ఎందుకు ఆయనే ఎందుకు అనుకుంటున్నారు?
ఆయన వచ్చినాక ఉచిత బస్సులు అయినాయి, Congress ప్రభుత్వం వల్లనే ఉచిత బస్సులు అయినాయి. మళ్ళీ నిరుద్యోగాలకు జాబులు కూడా రాగలుగుతాయి. అన్నీ మనకి సపోర్ట్నెస్ బాగుంటుంది. ఎడ్యుకేషన్ సపోర్ట్ ఎక్కువ ఇస్తాడు ఆయన. ఇప్పుడు KCR కేటీఆర్ కాబట్టి ఓన్లీ సిటీ డెవలప్మెంట్ వారికి చూస్తారు. మన రేవంత్ రెడ్డి Congress ప్రభుత్వం మాత్రం అయితే ఈ విలేజెస్ కూడా డెవలప్ చేయాలని చూస్తారు, అంతే.
ఇప్పుడు సెంట్రల్లో చూసుకుంటే రెండు 2 టర్మ్స్ బీజేపీ పార్టీ వచ్చింది, అంటే దరిదాపులు 10 సంవత్సరాలు. 10 సంవత్సరాలు మీకు ఎలా అనిపించింది?
బీజేపీ అంటే ఏం ఉంటుంది అన్న, ఏముండదు, నార్మల్గానే ఉంది. ఇంకా ఉచిత ఆయన అయితే ఏం చేసిండు మా అంటే రైతు బంధు రైతులకి అది ఇది సేవ్ చేస్తుండు. మన ఎడ్యుకేషన్ పర్సెస్కి ఏమేమి సేవ్ చేస్తుండు మీరు చెప్పండి ఒకసారి.
అందుకని Congress వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
బాగుంటుందని నేను అంటున్నాను.
అంటే రంజిత్ రెడ్డి గారు ఇక్కడ గెలవబోతున్నారు.
రంజిత్ రెడ్డి ఇక్కడ గెలవబోతున్నాడు.
సార్ నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి.
అవునవును,
ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
Congress.
Congress. మరి Congress తరపు నుంచి రంజిత్ రెడ్డి గారు ఉన్నారు, మరి ఆయన మంచిగా చేస్తారని నమ్మకం ఉందా?
నమ్మకం చాలా ఉంది, ఆయన మంచిగా చేస్తాడు. మొన్న కూడా కలిసే మేము వెళ్ళి, మాది కూడా Congress పార్టీ, మేము ప్రచారం చేస్తున్నాం. మా 5th ward Srinath Reddy అన్న కార్పొరేటర్,
మొత్తానికైతే ఇక్కడ ఎంపీగా
ఆయనే ఇంకా డిసైడ్ అయిపోయింది ఇంకా ఆయనే అని.
మరి ఇప్పుడు సెంట్రల్లో చూసుకుంటే 2 టర్మ్స్ బీజేపీ పార్టీ వచ్చింది, మోదీ గారు వచ్చున్నారు.
ఆయన అవును అవును,
మరి ఆయన పాలన మీకు ఎలా అనిపించింది?
ఆయన పాలన కూడా బాగుంది. ఇంకా Congress వస్తే ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ అయితే ఇంకా బాగుండిద్ది, అది జాబ్స్ కూడా వస్తాయి. అది
మొత్తానికైతే ఇక్కడ రంజిత్ రెడ్డి గారు గెలవబోతున్నారు.
తప్పకుండా 100% ఆయనే గెలుస్తాడు అంటే ఫిక్స్. ఇంకా ఇంకా మాటలు.
సార్ నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్ జరగబోతున్నాయి కదా, మూడు పార్టీలు అయితే బరిలో ఉన్నాయి, మరి ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
అవును అవును, ఈసారి రంజిత్ రెడ్డి గెలుస్తుండు. Congress బంపర్ మెజార్టీతో గెలుస్తుంది.
ఎందుకు ఆయనే అని ఎందుకు అనుకుంటున్నారు?
ఆయన ఏంది Congress ఇప్పుడు Cm Revanth Reddy ఉంది కాబట్టి ఇప్పుడు అంతా సోషల్ మీడియాలో Congress కే సపోర్ట్ అని అనుకుంటున్నాను నేనైతే.
మరి ఇప్పుడు అది చూసుకుంటే 2 టైమ్స్ బీజేపీ వచ్చింది సెంట్రల్లో, అది ఎలా అనిపించింది మీకు?
అవును, బీజేపీ సెంటర్ వరకే, మనకి ఇక్కడ ఆయం ఏం చేసింది ఏం లేదు. ఉన్నవా చెప్తున్నా, బీజేపీ సెంటర్ వరకే. మాకు తెలంగాణ మన KCR గారు ఏం ఎక్కింది చేసింది ఏం లేదు. ఉన్నవా చెప్తున్నా, ప్రజలకు అది చేస్తాం ఇది చేస్తాం మాటలు మాట్లాడిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి 6 అమలు చేసిండు. 6 అమలు అయితే ఒక 3-4 అయితే అమలు క్లియర్ అయిపోయినాయి, ఇంకా 3 ఉన్నాయి, అవి రేపో మాపో క్లియర్ చేస్తాడు. ఇది 100% షూర్ అని చెప్తున్నా. నాకు ఓటు హక్కు వచ్చేసింది, నేను Congress తప్ప ఇంకా వేరే ఓటుకు లేదేం లేదు. డబ్బులు తీసుకుంటున్నా కానీ వానికి ఓటు వేయను, ఉన్నవా చెప్తున్నా, అది నేను లెక్కేసేది.
<laughs> మొత్తానికైతే ఇక్కడ రంజిత్ రెడ్డి గారు.
రంజిత్ రెడ్డి సూపర్ బంపర్ మెజార్తో గెలుస్తుండు.
సార్ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మరి ఇక్కడ ఎవరు గెలవబోతున్నారని అనుకుంటున్నారు?
ఇప్పుడైతే ఇప్పుడు రంజిత్ రెడ్డి ఇది నడుస్తుంది మంచిగా, రంజిత్ రెడ్డి వస్తారు.
అంటే ఆయనే అని ఎందుకు అనుకుంటున్నారు?
ఇప్పుడు దాకా టీఆర్ఎస్లో ఉంది కదా, మంచి చేసిన పని ఆయన. ఇప్పుడు పార్టీ మార్చింది కదా, దానికోసం జనాలు అందరూ ఆయనకే వేస్తారు.
ఈసారి అయితే ఎంపీ ఎలక్షన్స్లో Congress పార్టీ తరపు నుంచి రంజిత్ రెడ్డి గారు రాబోతున్నారు.
కంపల్సరీ.
నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలిచిద్దని అనుకుంటున్నారు?
ఇక్కడైతే Congress వస్తుంది అనుకుంటున్నాను.
Congress. అంటే Congress తరపు నుంచి రంజిత్ రెడ్డి గారు ఉన్నారు.
అవును,
మరి ఆయనే ఎందుకు అనుకుంటున్నారు?
అదే ఉంది కదా ఇప్పుడు వేవ్ మన తెలంగాణలో. స్టేట్ గవర్నమెంట్ కూడా Congress ఉంది, అందుకని చెప్పి.
నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. ఏ పార్టీ గెలిచిద్దని అనుకుంటున్నారు?
కాంగ్రెసే అనుకుంటున్నాను. లాస్ట్ టైం కూడా కాంగ్రెసే బాగా గెలిచింది కదా సీఎం ఎలక్షన్స్లో కూడా.
Congress.
అటుపక్క రూరల్లో చూసుకుంటే కూడా మొత్తం డెవలప్మెంట్ వాళ్ళదే ఉంది కాబట్టి అదే వస్తుంది అనుకుంటున్నాను Congress.
ఇప్పుడు లాస్ట్ 2 టర్మ్స్ సెంటర్లో బీజేపీ పార్టీ వచ్చింది కదా, దానికి ఎలా అనిపించింది మీకు?
కాకపోతే ట్యాక్స్ రేట్స్, మేము IT employees కాబట్టి మాకు ఏదన్నా ప్రైస్ బయట కొందామన్నా ట్యాక్స్ రేట్లు చాలా ఎక్కువ ఉండడం వల్ల చాలా ఇబ్బంది అనిపిస్తుంది. చూడాలి ఇప్పుడు చేంజ్ ఏదన్నా వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మనం చేంజ్ చూస్తే బెటర్.
మొత్తానికైతే ఇక్కడ లోకల్లో Congress పార్టీ రాబోతుంది అయితే ఎంపీ క్యాండిడేట్.
రాబోతుంది, Congress రావచ్చు.
సార్ నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ వచ్చిద్దని అనుకుంటున్నారు?
Ranjith Reddy
Ranjith Reddy గారు. అంటే ఆయనే అని ఎందుకు అనుకుంటున్నారు?
Congress because of party.
అన్నా నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. ఏ పార్టీకి వెళ్ళబోతుంది అనుకుంటున్నారు?
100% Congress.
Congress. ఎందుకు అనుకుంటున్నారు Congress అని?
Congress అంటే ఎందుకంటే టీఆర్ఎస్ తోటి 10 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించారు కదా, వాళ్ళు ఏం చేయలేదు అసలు, అన్ని అప్పులు అవి చేశారు కాబట్టి అందుకనే మనం మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కాంగ్రెస్కే పట్టం కట్టినాం. ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఎంపీకి కూడా కాంగ్రెస్కే పట్టం కడతాం కంపల్సరీ.
ఇక్కడ రంజిత్ రెడ్డి గారు ఉన్నారు Congress తరపు నుంచి, ఆయన ఎలాంటి వారు మరి?
రంజిత్ రెడ్డి చాలా మంచి వ్యక్తి. ఆయన పార్టీలకు అతీతంగా, దేనికైనా అతీతంగా మంచి పనులు చేస్తారు. ఆయన ఏ పార్టీలో ఉండని, అందుకని ఇప్పుడు కాంగ్రెస్లో ఖచ్చితంగా ఆయన వ్యక్తిగతంగా చాలా మంచోడు. ఎందుకంటే మనిషిని చూసేస్తాం అన్నట్టు ఓటు.
ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
ఖచ్చితంగా Congress.
Congress. అంటే కాంగ్రెసే ఎందుకు అనుకుంటున్నారు?
అంటే ఇన్ని 10 ఇయర్స్ టీఆర్ఎస్ పరిపాలించింది కదా, మాకు డెవలప్మెంట్ అంతా ఏం అనిపించలేదు. అప్పుడు ఉద్యోగాలు అది ఇంటికి ఉద్యోగం అది అన్నారు కదా, అది ఏది కళ నెరవేరలేదు. అందుకే కాంగ్రెస్కి ట్రై చేద్దాం అనుకుంటున్నాం.
మరి ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ రంజిత్ రెడ్డి గారు ఎలాంటి మనిషి?
రంజిత్ రెడ్డి చాలా మంచి వ్యక్తి. అతను ఇంతకుముందు కూడా చూసాం కదా, చాలా మంచి వ్యక్తి. అతను ఏ పార్టీలో ఉన్నా సరే అతని వ్యక్తిత్వం మంచిది, ప్రజలకు సేవ చేసే వ్యక్తిత్వం. అతను తప్పకుండా గెలిపించుకుంటాం.
మొత్తానికైతే ఆయన గెలవబోతున్నారు.
కాంగ్రెస్లో రంజిత్ రెడ్డిని గెలిపించుకుంటాం.
సార్ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే పోటీలో ఉన్నాయి.
అవును సార్.
మరి ఏ పార్టీకి గెలవబోతుంది అనుకుంటున్నారు?
నేను అనుకుంటున్నా ఇది KCR ది గెలవాలంట నాకుంది సార్, ఖచ్చితంగా గెలవాలంటనుంది.
అంటే బీఆర్ఎస్ పార్టీయే.
టీఆర్ఎస్ఏ రావాలి అంటనుంది. పబ్లిసిటీలా మాకు గిట్లా ఉంది సార్. చేసిన కాడికే మంచిగా చేసిండు సార్, ఆ విధంగా ఆలోచిస్తున్నా.
మరి ఈ 5 నెలలు Congress గవర్నమెంట్ ఎలా అనిపించింది?
ఇంకోసారి ఇగోండి, ఫస్ట్ ఒకటి అన్నాడు, ఇంతవరకు ఏం లేదు, బీడి బిచ్చం ఉంది, కళ్ళు ఉద్దరు ఉంది, ఏడేసిన గొంగడు ఆడనే.